మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పిడుగురాళ్ల పట్టణంలో శుక్రవారం రోజు మున్సిపల్ కార్యాలయం వద్ద రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ ఏఈ రఘురావుకి సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సమ్మె సందర్భంగా ఇంజనీరింగ్ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పదకొండవ పీఆర్సీ ప్రకారం వేతనాలు అమలు చేయాలని, పండుగ సెలవులు, క్యాజువల్ లీవులు అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఎలాంటి నిబంధన లేకుండా ఇంజనీరింగ్ కార్మికుల అమలు చేయాలని, యూనిఫామ్ సబ్బులు, నూనెలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కార్మికులు షేక్ సుబానీ, గద్దె శ్రీనివాసరావు, విజయ్, కోపూరి రమేష్, గాలి పవన్, కాండ్రగుంట రాజు, ఎన్ సురేష్, ఎస్కే మాబు సుబానీ, పి వెంకయ్య, లక్ష్మి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల ధర్నాను. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్త ఇంజనీరింగ్ కార్మికుల ధర్నాను. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు. పర్మనెంట్ చేయాలి ఏళ్ల పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులను. పర్మనెంట్ చేయాలి ఏళ్ల పనిచేస్తున్న ఇంజనీరింగ్ ఎన్ఎంఆర్ కార్మికులను. ఇవ్- ఇవ్వాలి పిఆర్సీ ప్రకారం వేతనాలు. ఇవ్వాలి పిఆర్సీ ప్రకారం వేతనాలు. దాచాలి ఆప్కా సంస్థలు. దాచాలి ఆప్కా సంస్థలు. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు. జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్త ధర్నాను. ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర వ్యాప్త ధర్నాను. పరిష్కరించాలి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు వెంటనే.